ఏం చెప్పినావునా?
1.30 చెప్పామను.
బయట 30.
మొత్తం మంటలు తీస్తాడు. ఒకటే మరి ఇంకా మరి చక్కగా అప్పా
రోజు ఎద్దులా నడుచుకుని రోజు ఎద్దులా చూసుకున్నావు అట్లా.
నీది బాగా చూడు, పారిపోతాను.
నీకు వెయ్యికైనా మాట్లాడి నచ్చానేను మామ, వెయ్యితోనేమి.
లక్ష చెప్తారు పా అన్న.
రా హౌస్ మొన్న నాలుగు దుద్దన్న ఓ అంత అట్లుండు. ఓ 1000 ఎక్కువ అడిగాను, ఎక్కువ అడగలే. అవి కాదు మామ, మాకు బక్క పడుతుంది. కలుపుతావు కదా, కలుపు. నువ్వే చూడు కలిపేది నువ్వే. ఏదా ఒకటి ఒకటి తీసుకో.
మెరూన్ గార్డెన్కి వెళ్తున్నాయి. అదే చెప్తామప్ప, తలాకే 50 రూపాయలు కూడా మీరు ఇచ్చిపోండి నీళ్ళు పెట్టాక. అవునా? శబాష్. ఏ చెప్తాను, ఆ మాట చెప్తాను. 1,00,000 రూపాయలకైతే అది అవుతుంది. మరి సంసారం ఎట్లయితే మీరు చూస్తారంటే వీడియో తీస్తా చివరి దాకా. నీళ్ళు ఉన్నాయా? నువ్వు దాకా 100 రూపాయలు ఇస్తాడని చూడప్ప నీకే. తిప్పగట్టారనే మాటలు అర్థం కాదు. అది ఏందో పోతుంది అట్లా మంచిగా. చూసారు కదా వీడియో ఏ విధంగా వెళ్తుందో, ఆ ఎద్దులు కూడా మరి ఎంతవరకు ఆయన తీసుకున్నటువంటి న్యాయమో మీకు ఏ విధంగా అనిపించిందో వీడియో ఖచ్చితంగా తెలియజేయండి. పత్తికొండ మార్కెట్లోనే మంచిగా అయితే పోతుండే.